జై భీమ్. అందరికీ జై భీమ్ తెలియజేస్తా ఉన్నా. నా పేరు నూనె సురేష్, అడ్వకేట్, దళితరత్న అవార్డు గ్రహీత మీ నూనె సురేష్. డిసెంబరు ఒకటి రోజు హైదరాబాదు చలో హైదరాబాద్ మాలల సింహగర్జన సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మాలల సింహగర్జన సభ సందర్భించి మాలల అస్తిత్వం కోసం, మాలల హక్కుల కోసం, దళితుల ఐక్యత కోసం, ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని పరిరక్షణ కోసం, దేశంలో జరుగుతున్నటువంటి హక్కుల కోసం మాలలు సంబంధించినటువంటి సింహగర్జన సభ జరుగుతూ ఉంది. ఈ యొక్క సింహగర్జన సభకు విద్యావంతులు, మాల విద్యావంతులు, మాల కులంలో పుట్టి మాల జాతిలో పుట్టినటువంటి బిడ్డలైనటువంటి విద్యావంతులు, మేధావులు, ప్రజలు, శ్రామికులు, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా, సకల జనులు అందరూ కూడా అన్ని వర్గాల డిపార్ట్మెంట్లలో ఐఏఎస్, I IPS నుంచి అటెండర్ వరకు అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ కుటుంబాలు, కార్మికులు, కర్షకులు, అడ్వకేట్సు, డాక్టర్సు అందరూ కూడా అన్ని వర్గాల డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందరూ కూడా హైదరాబాద్ మహానగరం సికింద్రాబాద్లో జరిగేటువంటి జింకానా గ్రౌండ్లో మాలల సింహగర్జనకు అందరూ వచ్చి అటెండ్ అయ్యి మాలల యొక్క జనాభాను చూపెట్టాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. కాబట్టి మనకు వచ్చేటటువంటి హక్కులను మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సమాజం కోసం ఎంతో సేవ చేసి దేశ అభివృద్ధిలో, తెలంగాణ అభివృద్ధిలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దళితోద్యమాలను నిర్వహించినటువంటి మాలలు ఈ దేశంలో బ్రహ్మాండంగా అనేక హక్కులను సాధించడం జరిగింది. కాబట్టి మన హక్కుల సాధన కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి మన భారతదేశ ప్రజాస్వామ్యం, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం విలువల మేరకు భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం అందరూ కూడా కంకణబద్దులై ఈ యొక్క సింహగర్జన సభకు అందరూ అటెండ్ కావాలని తెలియజేస్తా ఉన్నా.
పోయిండు పోయిండు అన్న.
జై భీమ్.